రాగి బిందెలో నీళ్ళు త్రాగడం వల్ల ఎన్నో health బెనిఫిట్స్ ఉంటాయి. కానీ దీని క్లీనింగ్ ప్రాసెస్ కొంచెం ఇబ్బందిగా ఉంటుందని దీన్ని యూజ్ చేయడమే మానేస్తారు, పక్కన పడేస్తూ ఉంటారు. మీ ఈ వాల్యుబుల్ టైంలో ఒక ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ ఈ రాగి బిందె క్లీనింగ్కి యూజ్ చేస్తే ఎన్నో health బెనిఫిట్స్ మీ సొంతమవుతాయి. నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఒక మిక్సీ జార్లో క్రిస్టల్ సాల్ట్ వేసి మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక బాక్స్లో స్టోర్ చేసుకోండి. యూజ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. మిక్సీ జార్లో సాల్ట్ వేసి మిక్సీ పట్టడం వల్ల మిక్సీ జార్ బ్లేడ్స్ కూడా షార్ప్ అవుతాయి. ఈ టిప్ నచ్చితే ఫాలో అవ్వండి. ఒక స్పూన్ సాల్ట్ తీసుకొని లెమన్ని ఇలా ఆఫ్గా కట్ చేసుకొని సాల్ట్లో డిప్ చేసేసుకొని రుద్దేసుకోవడమే. చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది. అంత ప్రెషర్ పెట్టి రుద్దాల్సిన అవసరం కూడా లేదు. ఈజీగా క్లీన్ అయిపోతుంది. చూసారా ఎంత డిఫరెన్స్ ఉందో. రోజు లెమన్స్ ఎక్కడి నుంచి వస్తాయమ్మా అంటారా? దీనికోసం కూడా ఒక టిప్ చెప్తాను, నచ్చితే ఫాలో అవ్వండి. వెజిటబుల్ మార్కెట్కి వెళ్ళినప్పుడు అక్కడ మనకి డ్యామేజ్ అయిన లెమన్స్ ఫ్రీగా ఇస్తారు. అవి తెచ్చుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. లెమన్ అండ్ సాల్ట్తో క్లీన్ చేశాక ఒకసారి సోప్తో కూడా క్లీన్ చేసుకోవాలి, లేదంటే మళ్ళీ వెంటనే బ్లాక్గా ఫామ్ అయిపోతుంది. ఈ రాగి బిందెలో వాటర్ నైట్ నింపుకొని మార్నింగ్ త్రాగితే చాలా మంచిది. At least four to six hours store చేసుకొని తాగండి.